నమస్తే, నేను నాయుడు యాదవ్. చంద్రబాబు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత గత ప్రభుత్వ హయాంలో ఏదైతే నిర్వీర్యం చేసినటువంటి పనులను జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తూ ఏ పనులు అయితే జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించారో ఆ పనులపైన ప్రత్యేకంగా దృష్టి పెట్టినట్టు తెలుస్తుంది. గత ప్రభుత్వంలో రోడ్ల పరిస్థితి గురించి ప్రతి ఒక్కరూ కూడా మాట్లాడుకునడమే, రోడ్లు ఎక్కడ చూసినా దారుణంగా ఉండడం. సో పవన్ కళ్యాణ్ గారు కూడా ఆ రోడ్లపైన చాలాసార్లు ప్రశ్నించడం జరిగింది. జగన్ ప్రభుత్వాన్ని రోడ్ల విషయంలో ఎండగట్టడం జరిగింది. అయితే గత ప్రభుత్వంలో ఎన్ని ప్రయత్నాలు చేసిన ప్రతిపక్షాలు ఎన్ని విధంగా మాట్లాడినా సరే జగన్మోహన్ రెడ్డి గారు అవేవీ లెక్క చేయకుండా కేవలం సంక్షేమం పైనే దృష్టి పెట్టి సంక్షేమం మీదే ఆధారపడ్డారు. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం గతంలో వాళ్ళు దేని మీద అయితే పోరాడారో ఆ పనుల మీద ఇప్పుడు దృష్టి పెడుతున్నట్టు మనకు కనిపిస్తుంది. గ్రామాల్లో పదిహేడు వేల కిలోమీటర్ల మేర రోడ్లు, అదేవిధంగా పదివేల కిలోమీటర్ల మేర డ్రైనేజీలు నిర్మించడానికి ఒక కార్యాచరణను సిద్ధం చేసుకోవడం జరిగింది. దానికి సంబంధించిన విధి విధానాలను రూపొందించడం జరిగింది. ఇదే కనుక జరిగితే గ్రామాల్లో ఒక విప్లవాత్మకమైన మార్పులు జరిగినట్టే. అదేవిధంగా పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా పవన్ కళ్యాణ్ గారికి ఒక మార్కు క్రియేట్ అవుతుంది. దీని ద్వారా ఒక పదిహేడు ఐదేళ్లలో పదిహేడు వేల కిలోమీటర్లు గ్రామీణ రహదారులకు మహర్దశ సీఎం, పదివేల కిలోమీటర్ల మురుగు కాలువలు, కేంద్ర నిధుల సద్వినియోగంతో ఇంటింటికి తాగునీరు, ఎల్ఈడి వీధి లైట్ల పునరుద్ధరణ, ఐదు లక్షల పంట కుంటల తవ్వకాలు. పంచాయతీరాజ్ సమీక్ష సమావేశంలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ అధికారులు. సరిగ్గా ఫోటో చూసుకుంటే ఇక్కడ ఇక్కడ పంచాయతీరాజ్ సమీక్ష సమావేశంలో పాల్గొన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. ఇదే కనుక జరిగితే పవన్ కళ్యాణ్కి ఒక మార్క్ క్రియేట్ అవుతుంది. ఖచ్చితంగా తన భవిష్యత్తు రాజకీయానికి ఇది ఒక పునాది అని చెప్పవచ్చు.